శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిధున రాశి. మిధున రాశి వారికి సంబంధించి సెప్టెంబర్ 16వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకంగా ఈ పక్షాన్ని ఎందుకు మనం పరిగణలోకి తీసుకోవాలి, అలాగే ద్వాదశ రాశుల్లో భాగంగా మిధున రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మిధున రాశి వారికి లగ్నాత్ గురుగ్రహ సంచారం. ఎప్పుడైనా సరే లగ్నంలో గురువు మనకు మేలు చేస్తాడు, కానీ గురు ఎప్పుడు కూడా 50-50 ఛాన్సెస్ లాగా, లేకుంటే సగం బాగుండి సగం బాగాలేకుండా ఉండకూడదు. గురు ఎప్పుడైతే ఈ యొక్క మిథునంలో సంచరిస్తూ ఉంటాడో, అది కూడా లగ్నాత్ సంచరిస్తూ ఉంటాడో, అప్పుడు ఏంటంటే పూర్తిగా రిజల్ట్ ఇవ్వలేడు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా మీ యొక్క స్వీయ శరీర సంబంధితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా ఒక పదవి అలంకరణకు వెళ్తున్నారు అంటే మీకు ఏదైనా ఒక జాబ్ వచ్చింది, జాబ్కి ఎలాంటి జాబ్లో జాయిన్ అవ్వాలి, ఈ జాబ్ జాయిన్ అవ్వచ్చా లేదా అన్న ఆలోచనలో ఉన్నారు. అలాంటి అప్పుడు కానీ, లేదు మీరు ఏదైనా సర్జరీకి వెళ్తున్నారు, అలాంటి సర్జరీ ఈ టైంలో తీసుకోవచ్చా లేదా అని కానీ క్లారిటీతోని వెళ్ళరు, సగం సగంగానే వెళ్తారు. అలాంటివి లేకుండా పూర్తిగా క్లారిటీగా ఒక క్లియర్ విజన్తోని వెళ్ళండి, దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే తృతీయ స్థానం నందు సూర్యుడు, శుక్రుడు, అలాగే కేతువు. శుక్రుడు మూడవ స్థానంలో ప్రాపర్ కమ్యూనికేట్ చేయకుండా ఉంటే ఏమవుతుంది అంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో వారు ఒకటి చెప్తే ఇంకొకటి అర్థం చేసుకుని గొడవలకు దారి తీయొచ్చు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా బాగుంటుంది. అలాగే ఎప్పుడైతే కేతుగ్రహ సంచారం కూడా మూడవ స్థానంలో చేస్తారో మీకు సంబంధించిన బ్యాంకింగ్ సెక్టర్, ఎందుకంటే కేతు యొక్క అధిదేవత మనకు క్లియర్ గా చెప్పాలి అని అంటే చిత్రగుప్తుడు. ఈయన ఏం చేస్తాడు, మన తలరాతలో మనం చేసినటువంటి వాటన్నిటినీ క్యాలిక్యులేట్ చేస్తాడు. గుప్తా అంటే వైశ్యాస్ అన్నమాట. సో ఏమైనా ఫినాన్షియల్ రిలేటెడ్ ఫైనాన్స్ కి డబ్బులు ఇవ్వడము, ఎవరైనా డబ్బుతో డబ్బు పుట్టించుకోవాలనుకోవడం ఒక్క వైశ్యాస్కి మాత్రమే అమ్మవారు వరం ఇచ్చింది కలియుగంలో. తొడపై డబ్బు పెట్టుకొని లెక్కబెట్టి డబ్బుతో డబ్బును పుట్టించే అధికారం కేవలం వైశ్యుడికి మాత్రమే ఉంది. వారు కాకుండా ఇంకెవ్వరూ మీరు డబ్బుతో డబ్బును పుట్టించాలని బయట ఫైనాన్స్ కి డబ్బులు ఇచ్చినా మీకు అది ప్రాపర్ గా ఉండదు. ఎందుకంటే అది నిజం, ఈ కలియుగ ధర్మమే అదనమాట. కాబట్టి మీ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళినటువంటి ధనం మీకు మళ్ళీ తిరిగి రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఒక మంత్రం చదవాలి. ఆ మంత్రం ఎలా చదవాలో వీడియో ఎండింగ్ లో చెప్తా. అలాగే నాలుగవ స్థానంలో బుధగ్రహ సంచారం. తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఆరోగ్యానికి రిలేటెడ్ అనమాట. బుధుడు ఎప్పుడైతే స్వక్షేత్రంలో ఉంటాడో మంచి సత్ఫలితాలను ఇస్తాడు. ఆయన మంత్రంలో కూడా ఉంటుంది, సౌమ్యం సౌమ్య గుణోపేతం తంబుదం ప్రణమామ్యహం. చాలా సౌమ్యుడు, చాలా ప్రశాంతంగా ఉండేటువంటి వాడు, చంద్రుడి యొక్క కుమారుడు. కాబట్టి బుధుడి యొక్క వర్ణరీత్యా ఆయన ఉన్నటువంటి స్థితి రీత్యా ఈ పక్షం చాలా బాగుందని చెప్పొచ్చు. కాబట్టి మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో అలాగే వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారం కూడా చాలా అద్భుతంగా కొనసాగుతుంది. పంచమ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన భూమిని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా, ఎందుకంటే కుజుడు భౌముడు అంటారు, భూమిని చీల్చుకొని పుట్టాడు కాబట్టి ఎవరైనా సరే భూ సంబంధిత వ్యవహారాలు, భూమిని అమ్మడము, భూమిని కొనడము, రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు పూర్తిగా భూ సంబంధితమైనటువంటి వారే. కాబట్టి వీలైనంత వరకు కూడా భూమిని అమ్మడం కానీ, భూమిని కొనడం కానీ, ఏవైనా భూమి మీద పంట పండించేటప్పుడు కొత్త పంటని పండించడం కానీ, కొత్త మందులు ఎరువులు మార్చి వేరే వాడడం కానీ చేయడం ప్రమాదకరం. రిస్క్ తీసుకోకండి భూమిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా. అలాగే 9వ స్థానమునందు రాహుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. రాహువు 9వ ఇంట ఉంటే దూర ప్రాంతాలు ప్రయాణము, భగవత్ ఆరాధన, అమ్మవారి యొక్క పూజలు ఎక్కువగా చేయడము, అలాగే నమ్మకూడని వాడిని నమ్మి కాస్త మోసపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క రాహు 9వ స్థానంలో ఉన్నందుకు గాను అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రం ఏదైనా సరే మీరు చదవడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. దశమ స్థానమునందు శనిగ్రహ సంచారం. ఎప్పుడైతే 10వ ఇంట శనిగ్రహ సంచారం చేస్తాడో శని ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో అంత క్షేమం కాదు. కానీ ఆయన కర్మఫలదాత కాబట్టి, ఆయన 10వ ఇంట ఉన్నాడు కాబట్టి మీరు చేసిన గతంలో చేసిన పుణ్య కార్యక్రమాలు, కర్మ ఫలితాలు ఇప్పుడు మీరు అనుభవిస్తారు. ఎలాగా అంటే గతంలో మీరు ఎవరికైనా సహాయం చేస్తే ఇప్పుడు మీ కష్టాల్లో ఉన్నారు కాబట్టి మీకు కాస్త మళ్ళీ వాళ్ళు సహాయం చేసే అవకాశం ఉంది. ఈ ప్రకారంగా చూసుకుంటే ఈ యొక్క మిధున రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. కానీ గోచారంలో భాగంగానే కాకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పర్సనల్ జాతకం ఉంటుంది. మీ పేరు, మీ date of birth, time, place గనక మాకు పంపిస్తే 2025 రూపాయలు తీసుకొని డీటెయిల్డ్గా మీ జాతకం 60 పేజీల్లో దశ, అంతర్దశ, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. దాంట్లో 60 పేజీల్లో క్లుప్తంగా డీటెయిల్డ్గా అన్ని రకాలైనటువంటి విషయాల్ని నిక్షిప్తం చేసి మీ దాకా పంపడం జరుగుతుంది. ఈ నెల ఎవరైతే జాతకం మంత్రు చెప్పించుకుంటారో జాతకం చెప్పించుకున్న వారికి కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల ఏదన్నా ఒకటి మీకు అందించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, అలాగే ఎలాంటి మంత్ర పఠనం చేయాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మన గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే ఇప్పుడున్నటువంటి ఈ పక్షంలో అంటే సెప్టెంబర్ 16 నుండి మిగిలిన 15 రోజుల్లో మనకు అమావాస్య అనేటువంటిది వస్తుంది. దానినే మహాలయ అమావాస్య అంటారు. అయితే మనం అందరూ కూడా తెలిసింది ఏంటంటే మహాలయ అమావాస్య దేనికి ప్రతీతి? ఎవరన్నా పెద్దలకు గనక మనం బియ్యం ఇవ్వకపోతే, లేదా పెద్దలకు మనం చేసేటువంటి తిథులు ఏ తిథి రోజు చేసుకుంటామో తెలియదు అనుకుంటే మహాలయ అమావాస్య నాడు తిల తర్పణాలు, పిండ ప్రదానాలు చేసే వాళ్ళు చేస్తే చాలా మంచిది. ఋషి తర్పణం చేస్తే మంచిది. ఋషులకు, మునులకు, పీఠాధిపతులు ఎవరైనా గతించిన వాళ్ళు ఉంటారు కదా, శివైక్యం చెందిన వాళ్ళు, వాళ్ళకు కూడా ఆ రోజు తిల తర్పణాలు వదిలితే 1000 జన్మలకు సంబంధించినటువంటి పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పీఠాలు పెట్టి పీఠాలను అధిరోహించి ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేశారు కాబట్టి. అలానే కాకుండా మనం ఒకవేళ అంటే ఈ 15 రోజుల్లో అదేంటండి మాకు పాడ్యమి రోజే ఉంది చేసేసాం, మాకు దశమి రోజు ఉంది చేసాం, మాకు పంచమి రోజు ఉంది చేసాం, చేసినా కానీ అమావాస్య రోజు ఈ మంత్రాలను విశేషంగా చదవండి. దీంట్లో ప్రత్యేకంగా మనకు మొట్టమొదటి మంత్రం ఏదైతే ఉందో అది గనక ఎవరైతే వివాహం కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ వివాహం శీఘ్రం అవ్వడం కోసం ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు చదవాలి. ఒక 10,000 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏమిటో చూడండి ఇక్కడ. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇది తల్లిదండ్రులు ఎవరైనా పిల్లల కోసం కూడా చదవచ్చు, పిల్లలు కూడా మీ వివాహం కావాలని కూడా చదవచ్చు. కానీ బయటికి చదవకుండా మనసులో చదవాలి. మనసులో చదవండి. మనసులో వీలైతే అంటే మనకు కౌంటింగ్ చేయడానికి ఒక జపమాల లాంటిది తీసుకొని అలా చదువుతూ ఉండండి. ఒక మంత్రం కాగానే ఒక జపమాలలో ఒక బడ్ ఇట్లా జరపండి, సరిపోతుంది. అలాగే పితృదోష నివారణ కోసం అంటే నేనన్ని తిథులు బాగానే పెడుతున్నానండి, కానీ ఏవైనా పితృదోషాలు ఉన్నాయేమో అని అనుమానం. ఎందుకంటే మా వంశంలో అంగవైకల్యంతో పుట్టారు, 60 సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, పిల్లలు పుట్టినా కానీ కాస్త మతి స్థిమితం లోపించి పుడుతున్నారు, అసలు పిల్లలే పుట్టట్లేదు, లేదా అసలు వివాహమే అవ్వట్లేదు, లేదు వివాహం అవుతుంది కానీ వారికి భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉన్నారు, డైవర్స్లు అవుతున్నాయి. ఇలాంటి ఏ సమస్యలకి కూడా పితృదోషాలే కారణం. కాబట్టి ఎవరికైనా ఒకవేళ పితృదోషాలున్నట్టుగా మీకు గనక అనుమానం ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ జాతకంలో గనక గ్రహ సంచారాన్ని బట్టి కుజుడు 1వ, 2వ, 4వ, 7వ, 12వ స్థానాల్లో గ్రహ సంచారం చేస్తూ ఉన్నా, మీ లగ్నాధిపతి 6వ, 8వ, 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నా, రాహు 9వ స్థానంలో ఉన్న, సూర్యుడు రాహు కలిసి ఉన్నది ఈజీగా మన జాతకంలో పితృదోషాలు ఉన్నాయని తెలుసుకోవచ్చు. జాతకంలో గనక పితృదోషాలుంటే గోకర్ణంలో ప్రధాన ఆచార్య చేతుల మీదుగా స్వయంగా మేమే ఈ యొక్క పితృదోషాలన్నీ కూడా పూజలు చేయిస్తాము. మీ ఫుడ్, అకామిడేషన్ వీటికి సంబంధించి 18 నుండి 21,000 రూపాయల లోపే మీరు డీటెయిల్గా అక్కడ మీకు ఫుడ్, అలాగే త్రిపిండేశార్థము, అలాగే నారాయణ బలి పూజ, వీటన్నిటితో పాటుగా ప్రత్యేకంగా తిల తర్పణాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. అయితే ఈ అమావాస్య నాడు గనక ఈ మంత్రాలు చదివినంత మాత్రం చేత ఒకవేళ మీరు అన్ని శ్రాద్ధకర్మలు ప్రాపర్గా చేసినా ఇంకా ఏదైనా దోషం ఉంది, లేదు పూజ చేసేటప్పుడు మేము శ్రద్ధ లోపించి పూజలు చేశాము అన్న అనుమానం ఉన్నా సరే ఇటువంటి దోషములు పోతాయి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్ అన్నటువంటి మంత్రాన్ని మీరు వీలైతే ఆ యొక్క మహాలయ అమావాస్య నాడు 108 సార్లు చదవండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రంతో పాటు కాకుండా ఇంకేమైనా, ఉదాహరణకు మా అన్నగారు చేశారు కదా అని చెప్పి నేను వెళ్ళలేదండి, మా అన్నకు నాకు పడదు, మరి నువ్వెందుకు చేయలేదయ్యా, మీ ఇంట్లో మీరు చేయొచ్చుగా శ్రాద్ధకర్మలు అంటే, మా అన్నయ్య చేశాడుగా ఇంకా నేను ఎందుకు చేయాలి అంటే, తల్లిదండ్రులు అన్నం పెట్టినప్పుడు మనకు కూడా పెట్టారుగా, అన్నయ్య ఒక్కడికే పెట్టలేదుగా, మరి మనం మన తల్లిదండ్రులకు అన్నం పెట్టొద్దా? పెట్టాలి కదా. అలాంటి దోషాలుంటే ఏమైనా పోవాలి అంటే ఈ మంత్రం చదవాలి. పితృదోషం వచ్చినట్టే, ఒక్క సంవత్సరం పెట్టకపోయినా మీకు పితృదోషం వచ్చినట్టే. ఈ మంత్రం చూడండి, ఓం శ్రీ సర్వ పితృదోష నివారణాయ క్లేశం హన హన శాంతిం దేహి దేహి పద్ స్వాహ. ఈ మంత్రము మీకు క్లియర్గా వీలైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం, లేదా స్క్రీన్ పైన డిస్ప్లే అయ్యేటట్టు చేస్తాం. మీ అందరికీ కూడా నేను ఒక మాట ఇచ్చా కదా వీడియో స్టార్టింగ్లో, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చామండి, ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావాలి, మాకు డబ్బులు రావట్లేదు అన్న ఇబ్బందితో ఉంటే మీకు వీడియో ఎండింగ్లో చెప్తా అని చెప్పాగా, ఆ మంత్రం ఏమిటో చెప్తా, బాగా వినండి. ఓం, ఈ మంత్రం ఒకటే కండిషన్ అండి, ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, ఆ డబ్బులు వస్తాయి. కానీ ఈ మంత్రం చదివేటప్పుడు మీకు వేరే ఏ ధ్యాస ఉండకూడదు, కన్ను రెప్ప కూడా కొట్టకూడదు. ఒక్కసారి కన్ను రెప్ప కొట్టినా మళ్ళీ మంత్రం మొదటి నుంచి చదవాలి. అయితే ఈ మంత్రము 3 సార్లు చదవమన్నా కాబట్టి ఒకసారి పూర్తయిన తర్వాతకి కాకపోతే కళ్ళు మూసుకోండి, కళ్ళు నలుపుకోండి, మళ్ళీ అలా కళ్ళు తెరిచి కన్ను కొట్టకుండా ఇట్లా రెప్ప కూడా కొట్టకుండా మంత్రం చదవాలి. మీకు కూడా అలా చెప్పే ప్రయత్నం చేస్తా చూడండి. ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం, నా వల్ల కావట్లేదండి కానీ మంత్రం మాత్రం చెప్తున్నా చూడండి. ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమాం. సిద్ధిం దేహి మే నమః అనొచ్చు, నమమ అనొచ్చు. మళ్ళొకసారి మీకు ఈ మంత్రాన్ని చెప్తాను. ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ నమః.
మళ్ళొకసారి చెప్తానండి. ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వసంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ లేదా నమః. ఎవరన్నా భారీగా అంటే కోట్లల్లో డబ్బులు ఉన్నాయండి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళినవి తిరిగి రావాలి అనుకుంటే ఈ మంత్రాన్ని 1000 సార్లు హోమం చేయించాలి. మంత్రం చదువుతూ ఎవరైతే బ్రాహ్మడు నెయ్యి వేస్తాడో అతనే ఈ మంత్ర పఠనం చేస్తూ కనురెప్ప కొట్టకుండా హవనంలో హవిస్సులు వేయాలి. కొంచెం కష్టంతో కూడుకున్నదైనప్పటికీ అలా చేయించడం వల్ల కూడా మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి మళ్ళీ మీ దాకా రావడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా మేము ఇంతకు మునుపే చెప్పాం, గోచార రీత్యా చెప్పే విషయంలో జాతకం పూర్తిగా మాకు విశ్లేషణతో కావాలనుకుంటే 2025 రూపాయలు చెల్లించిన వారికి జాతకం మీ దాకా అందిస్తామని చెప్పాం. 60 పేజీల్లో PDF కూడా ఇస్తాం. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి మీ యొక్క జాతకంతో పాటుగా ఈ యొక్క కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల అందించడం జరుగుతుంది. ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఒకవేళ మా యొక్క కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.